అవ్వాతాతలపై చంద్రబాబు పగబట్టారు. జగనన్న 58 నెలల పాలనలో వాలంటీర్లు అవ్వాతాతల ఇంటికొచ్చి మరీ పెన్షన్ అందించారు. రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లోకి రాగానే మన రాష్ట్రానికి చంద్రగ్రహణం పట్టింది. అవ్వాతాతలను ఇబ్బందులకు గురిచేయాలని నిమ్మగడ్డ రమేష్ చౌదరి చేత ఈసీకి ఫిర్యాదు చేయించారు. దీని ఫలితంగా అవ్వాతాతలు పెన్షన్ల కోసం సచివాలయం దాకా వెళ్లాల్సి వచ్చింది. దాంతో ఎండలో క్యూలో నిలబడలేక 31 మంది వృద్ధులు చనిపోయారు. ఈ శాడిజం ఇక్కడితో ఆగలేదు. వ్యవస్థలను మేనేజ్ చేసి మే నెల పెన్షన్ని బ్యాంకుకు వెళ్లి తెచ్చుకునే పరిస్థితి కల్పించారు. నడుం వంగిపోయి నడిస్తే అలిసిపోయే అవ్వాతాతల ఉసురు పోసుకుని ఏం బాగుపడదామని ఈ బుద్ధి. అవ్వాతాతలు జగనన్నకు మద్దతుగా నిలుస్తున్నారని వారిపై చంద్రబాబు తన పైశాచికత్వాన్ని చూపిస్తున్నారు. పింఛన్దారులారా, భయపడకండి, ధైర్యంగా ఉండండి. మళ్లీ జగనన్నను గెలిపించుకుంటే పెన్షన్లు మీ ఇంటి వద్దకే వస్తాయి. మీరు చేయాల్సిందల్లా మే 13న జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేయడమే.